అదే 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 చూసి చెప్తా.
స్పీడ్గా తగిలించుకున్నా అన్న ఒక్కసారి.
3 గంటల టైంలో చేస్తాను.
లేదా వస్తాడంటే పెట్టించాను.
ఆదిత్య సత్యమోమితే ఆపస్సత్ సత్యమాభరన్న యథా యజ్ఞస్య దక్షిణా.
తథేతి వాయురాహతదో
సత్యం చంద్రమా.
ఆదిత్య సత్యమోమితే. బాబీ
పెద్దది ఉంది హారతి పని పెద్దది.
ఓం సమ్రాజం చ విరాజం చ శ్రేర్యాజనో గృహే.
లక్ష్మీరాస్తయా ముఖేతయా మాతగోద్రజామసి.
హిరణ్యపాత్రం మధో పూర్ణో దధాతి.
సవ్యోధానీతి.
ఏకధా బ్రహ్మణ ఉపహరతి.
ఏకదైవ యజమానాయ
నీరాజనం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
పోసిపోయా.
ఒకసారి మీరు బయటకు వస్తే తీసుకుంటా.
వేసేపో, తీసుకోపోరు నువ్వే.
ఒకసారి మీరు బయటకు వచ్చేస్తే ఇక్కడ కంకణాలు ఇప్పేసి
శ్రీరామ్ వేస్తాడు కదా.
ఎవరు
మధ్యలో కొంచెం దారి ఉంచండి. అటు ఇటు అయ్యగారు అందరికి అక్షతలు వేసుకుంటూ వెళ్తారు.
వాళ్ళకి ఆడవాళ్ళు 10 ఇస్తారు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి 15 స్వామి 10 అండి.
అయిపోయింది ఇంకా.
వస్తారు.
అమ్మా
అందరికి
ఒక సైడ్
వేసేయి.
అన్నా వెళ్ళి హోమం బొట్టు తీసుకురాకు.
ఒక్కొక్కరు వేస్తావా?
నువ్వెందుకు వస్తున్నారా? అన్నా శ్రీరామ్, శ్రీరామ్ అవే అక్షతలు పెద్ద స్వామి దగ్గర పెట్టే, పెద్ద స్వామి వేసేస్తారు. అమ్మా అమ్మా మధ్యలో దారి ఇవ్వండి, అందరికి వేస్తారు, మీరు అట్లా నెట్టుకోకూడదు. మధ్యలో దారి అండి, అందరి దగ్గరికి వస్తారు అయ్యగారు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. అయ్యగారు స్వామి, అర్చక స్వామి వారు, అర్చక స్వామి వారు బయటికి వచ్చే వాళ్ళకి దారి ఇవ్వండి. లోపలికి వెళ్ళే వాళ్ళందరూ పక్క నుంచి ఒక లైన్ ఇటు వెళ్ళండి, ఇటు కాదమ్మా, ఇటు వెళ్ళే వాళ్ళకి అడ్డం వస్తే ఎలా మీరు లోపలికి.
లోపలికి వచ్చాను, బయటికి వస్తే మళ్ళా.
పప్పు ఈ పక్క పెట్టి రసం ఆ పక్క పెట్టమను. వైట్ రైస్ పైన పెట్టుకోమను.
అనుష నామధేశ, అనూప్ నామధేశ, సింధు నామధేశ, సుబ్బ వెంకట సుబ్బయ్య నామధేశ, నారతమ నామధేశ, కుటుంబ యజమానస్య గోత్రభోస తానుపాల గోత్రభోస, సుధారెడ్డి నామధేశ, రాజేశ్వరి నామధేశ, రవీంద్ర రెడ్డి నామధేశ, ప్రణిక నామధేశ, భవిజ్ఞ నామధేశ, కుటుంబ యజమానస్య గోత్రభోస, గణకుల గోత్రభోస, సుబ్బరాయుడు నామధేశ, సుబ్బలక్ష్మి నామధేశ, వెంకటరమణ నామధేశ, జానకి నామధేశ, సుశాంక నామధేశ, దీపిక వెంకట
నా కాడుంది సెల్లు. ఏం చల్లాలా? ఎన్ని ఏం చల్లాలి?
ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు కడప పట్టణానికి సమీపంలో కనుమలోపల్లి దగ్గర వెలసినటువంటి శ్రీ కామాక్షమ్మ తల్లి దేవాలయంలో ప్రతిష్టానంతరము జరిగేటువంటి మండల పూజ అనే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ప్రతిష్ఠ అయిన తర్వాత 41వ రోజు 40 రోజులకు చేసే మండల పూజ ఈరోజు ప్రారంభించబడి ఉదయం నుంచి గణపతి పూజ, పుణ్యవాచనము, రక్షాబంధనము, మాతృకా పూజ, అభిషేకములు, హోమము, అమ్మవారి యొక్క ఆ ఏకాంబరేశ్వర స్వామివారి కామాక్షమ్మ తల్లి శాంతి కళ్యాణ మహోత్సవం ఇంతవరకు చక్కగా జరిగి భక్తాదులు తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ప్రతి ఒక్క భక్తాదులు అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే జగజ్జనని లోకరక్షణి అయినటువంటి ఆ కామాక్షమ్మ తల్లి చాలా ప్రసిద్ధమైనటువంటి దేవత.
కాబట్టి ఆ తల్లిని దర్శించి ఆ దర్శన భాగ్యాన్ని కలుగు చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా యావత్తు భక్తులందరికీ తెలియజేయడమైనది. మన యొక్క శక్తిపీఠాల్లో ఒకటిగా ఉండేటువంటి కంచిపట్నంలో అమ్మవారు వెలసి ఉన్నది. అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో కంచిలో ఉన్నటువంటి అమ్మవారు కామాక్షమ్మ. అట్లాగే మన కడప పట్టణంలో కూడా అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం అదే స్వరూపాన్ని అదే రూపాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి భక్తాదులు కంచికి పోలేని వాళ్ళు ఇక్కడ దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి, ఆ కామాక్షమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఓం శ్రీమాత్రే నమః. కడప శ్రీ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్లో ఈరోజు 41 రోజులు మండల పూజలు జరిగి ఈరోజు సమాప్తం జరిగాయి. ఈరోజు 41 రోజుల 41 రోజు మండల పూజ, హోమము, అభిషేకాలు, నెక్స్ట్ కళ్యాణము, ఇవన్నీ ఈరోజు చాలా అద్భుతంగా జరిగాయి. వచ్చిన భక్తులకు చాలా కృతజ్ఞతలు. నెక్స్ట్ అన్నదానం జరుగుతుంది.
జై గురుభ్యో నమః.
నీకు ఫ్రెండ్ పాకా వస్తున్నాడు, హరినారాయణ వస్తున్నాడు, ఇవన్నీ వాళ్ళిద్దరు ముగ్గురు వస్తాడు, దారిలో రవి వస్తున్నాడు. నువ్వు ఎంత మాట్లాడాలంటే మాట్లాడు.
జై గురుభ్యో నమః. కనుమలపల్లె కామాక్షి అమ్మవారు కంచి పీఠాధిపతి స్వామివారు వచ్చి ఆశీర్వాదం చేసి ఇక్కడ గుడి ప్రతిష్ఠించినారు. ఇక్కడ అనుభూతి శక్తి స్వరూపిణి అమ్మవారు, శాంత స్వరూపిణి. కోరుకునే కోరికలు నెరవేరుతాయి. అమ్మవారికి దీక్షలో ఉండి 41 రోజు దీక్ష చేశాము. హోమాలు జరిగాయి. హోమాలు జరిగి ఈరోజు 41 రోజు సందర్భంగా హోమం చేసి అమ్మవారి విగ్రహ ప్రతిష్టకి కళ్యాణము జరిగినది. ఇక్కడ అందరు భక్తాదులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని పోయి అమ్మవారి కళ్యాణము వీక్షించి దర్శనానికి ప్రాప్తులు కావాలని కోరుతున్నాము.
కడప పట్టణంలో కనుమలోపల్లి దగ్గర తూర్పున కొండలు, పడమర కొండలు మధ్యన ఆహ్లాదకరమైన వాతావరణంలో మన కంచి కామాక్షమ్మ టెంపుల్ను మన సంఘం వారు నిర్మించినారు. కాబట్టి ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంది. కాబట్టి ఇది కడపకు రెండవ కంచిగా పేరుగాంచి ప్రసిద్ధిగాంచాలని చెందుతున్నాము.
ఈరోజు కనుమలోపల్లి దగ్గర ఉన్నటువంటి కామాక్షి అమ్మవారి గుడి ప్రారంభమై పూజ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత 41 రోజులు దీక్షలో ఉండి ఈరోజు కళ్యాణోత్సవం జరగడం నిజంగా శుభపరిణామం. నిజంగా గుడి ఈ నిర్మాణానికి సహకరించిన దాతలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంగరంగ వైభవంగా ఈరోజు ఈ కళ్యాణోత్సవం జరగడం నిజంగా అందరి కడపలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారిని వేడుకోవడం జరిగింది. రాబో కాలంలో ఈ ఆలయం దినదినాభివృద్ధి జరిగి చాలా మంచి నిర్మాణంగా ఇది కొనసాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా సార్?
ఈరోజు సిద్ధవట మండలం మరి కనుమలోపల్లిలో మరి కామాక్షి అమ్మవారి టెంపుల్ నిర్మాణం చేసింది.
7 ఫిబ్రవరిన
మరి ఈ నిర్మాణంలో మరి కార్యనిర్వాహకులైనటువంటి రమణ గారు, మరి మన పుల్లయ్య అన్నగారు, వీళ్ళందరూ కూడా నాకు సుపరిచితులు.
పుల్లయ్య సుబ్బయ్య.
మరి ఈ ఆలయ నిర్మాణం వాళ్ళు చాలా వ్యయ ప్రయాసాలతో మరి చాలా రోజుల నుంచి కూడా ఒక మంచి ప్రాంతంలో ఒక కొండ కింద అమ్మవారిని అకుంఠిత దీక్షతో మరి మొక్కవోని విధంగా వాళ్ళ ప్రయాణం సాగింది. మరి ఇటువంటి వ్యయ ప్రయాసాలతో ఇంత పెద్ద ఆలయాన్ని వాళ్ళు నిర్మించడం, దీనిలో మరి జాతీయ రహదారిలో ఒక బిల్డింగ్ నిర్మాణం జరిపితే అక్కడ జాతీయ రహదారిలో అది వెళ్ళిపోవడం, మళ్ళీ వాళ్ళు ఇక్కడ పునర్నిర్మించడం చూస్తే వాళ్లకు అమ్మవారి మీద ఈ కామాక్షి అమ్మవారు ఇక్కడ వెలిచేదానికి వాళ్ళ ద్వారా కడప నగర ప్రజలతో పాటు కడప జిల్లా ప్రజలందరికీ కూడా ఒక దైవక్షేత్రంగా ఇక్కడ విరాజిల్లుతుంది. మరి ఈ నిర్మాణంలో వాళ్ళ కృషి అభినందనీయం. మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కరించి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ ఆలయం ద్వారా కడప జిల్లాలో ఉన్నటువంటి అందరి హిందూ బంధువులందరికీ కూడా ఒక మంచి క్షేత్రంగా ఇది మున్ముందు అందరికీ ఒక మంచి క్షేత్రంగా ఉండి విడిదిగా అందరి కోరికలను తీర్చే కామాక్షి అమ్మవారి గుడిగా విరజిల్లాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి ఈ గుడిని ఇక్కడే ఎందుకు నెలకొల్పారని చెప్పి మరి ఇక్కడ ఈ కడప నుంచి కనుమలోపల్లి బాకరాపేట మధ్యలో ఎన్నో ప్రమాదాలకు గురై ఎంతమందో ప్రాణాలు కోల్పోయిన వైనం. మరి ఈ విధంగా ఇక్కడ ఒక శనీశ్వర స్వామి టెంపుల్, మరి శివాలయం, మళ్ళీ తర్వాత ఒక కామాక్షి టెంపుల్, అంటే ఇది ఒక హిందువులకి ఒక క్యారిడార్గా హిందూ బంధువులందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని, అంటే ఇక్కడ ఎన్నో ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలందరికీ కూడా ఆ కుటుంబాలకి ఆ చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఆ దేవదేవుడు మరి మంచి ఇది కల్పించాలని చెప్పి, అంటే ఇంకా ఇప్పుడు ఈ గుడులు నెలకొల్పినప్పటి నుంచి కూడా ప్రమాదాలు చాలా తగ్గినాయి. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా నెలకొల్పినందుకు మరి ఇక్కడ గుడి నెలకొల్పిన అందరికీ కూడా కార్యనిర్వాహకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆంధ్ర రాష్ట్రంతో పాటు భారతదేశంలో హిందువుల స్థితిగతులు అంతరించిపోయే పరిస్థితులు, అంటే రాను రాను మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాల తర్వాత గత పాలకులు పాలించిన తీరు హిందువుల రాజ్యంగా ఆ రోజు మరి ఒక ముస్లిం హిందూ అనేది భాగంగా అఖండ భారతదేశంలో మరి పాకిస్తాన్ను బంగ్లాదేశ్ను విడదీసిన పరిస్థితి. మరి ఒక హిందూ దేశంగా ఉన్నది ఈరోజు ఒక మెజారిటీ పీపుల్గా ఉన్న హిందువులు ఈరోజు మైనారిటీ పీపుల్గా వెళ్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ప్రతి హిందువు గమనించాల్సిన విషయం. ఇటువంటి తరుణంలో మరి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా ఇటువంటి గుడులు కూడా పరిరక్షించేదానికి మా అధినాయకుడు జనసేన పార్టీ స్థాపించిన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరి హిందుత్వాన్ని, హిందూ బంధువులందరినీ కూడా ఏకతాటిపైకి ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే గారు యావత్ భారతదేశంలోని హిందువులు, యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా మనోభావాలను ధైర్యం నింపి ఈ మధ్య ఆయన ఒక సనాతన ధర్మం అనేది సనాతన ధర్మానికి ఒక మండలి చేకూర్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సూచించడం, అంటే తొందరలోనే మేము కొంచెం ఆశిస్తూ ఉన్నాం. మరి ఈ హిందూ బంధువులందరికీ కూడా ఒక మండలి ఉండాలని చెప్పేసి కేంద్రానికి ఆయన సూచించడం, తొందరలో అది వచ్చి హిందూ దేవాలయాల పరిరక్షణకి ఒక చట్టం రావాలి, హిందూ దేవాలయాల పరిరక్షణకి ఒక విధానం రావాలి. మరి భారతదేశంలో ఉన్న హిందువులందరికీ కూడా ఒక నమ్మకమైన ఒక చట్టపరమైన విధానాలు రూపకల్పన చేసేదానికి ఆయన మండలి ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం, మరి దానికోసమై ఒక సనాతన ధర్మాన్ని, అంటే సనాతన ధర్మం అంటే ఒక మనిషి సగటు ఒక సగటు మనిషి జీవన విధానం అంతే. అంటే ఈరోజు ఒక సనాతన ధర్మం అంటుంటే మిగతా మతస్థులందరూ కూడా విమర్శలతోనూ విధానాలతోనూ మరి ఇటువంటి దాంట్లో అందరినీ కించపరిచే విధంగా ఉంటే కూడా మొక్కవోనిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్తా ఉన్నారు. ఈ ఆలయ పరిరక్షణ కోసం ఈ ఆంధ్రప్రదేశ్తో కాబట్టి భారతదేశంలోని ఆలయాలన్నీ పరిరక్షణ కోసం మరి ఈ కూటమి ప్రభుత్వం కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ పరిరక్షణ కోసం ఆలయాల్లో పనిచేసే పూజారుల కోసం అయితే కూడా తీసుకున్న తీరు అయితే వర్ణనాతీతం. మరి మున్ముందు కూడా మా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, లక్ష్యాలు అంటే హిందుత్వాలను గౌరవించాలి, హిందుత్వాలను ప్రేమించాలి, మరి అట్లానే ఇతర మతాలను కూడా గౌరవించాలనే రీతిలో ఒక మత సామరస్యాన్ని సమాన దూరంలో ప్రయాణం చేసేదానికి మరి ఆయన తీసుకున్న నిర్ణయం వర్ణనాతీతం.